బెంగళూరుకి చెన్నైకి ఇంకో డిఫికల్టీ ఉంది, ఆల్రెడీ సాచురేటెడ్ మార్కెట్ అది. అరవై డెబ్బై వేలు అడుగు అమ్ముతున్నారు.
హ్మ్.
హైదరాబాద్ ఇరవై వేలు అయితే ఎక్కువ, వన్ ఆర్ టూ ప్రాజెక్ట్స్ తప్ప మిగతా ఇరవై వేలు అడుగు అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు బంజారా హిల్స్ మన ఉన్న ఏరియాలో అంటే ఇరవై వేలు, మిగతా ఏరియాలో అయితే ఐదు వేలు పది. చీపెస్ట్ ఇన్ ఎంటైర్ ఇండియా అది చెప్పగలుగుతాను. Hyderabad real estate is cheapest even till today in entire country.
Oh! Okay.
And హైదరాబాద్కి ఒకసారి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వదిలి వెళ్ళట్లేదు, మీరు గమనించండి.
అవును.
ఎన్ని అది
చాలా మంది చిన్న ఏదో చిన్న వ్యాపారంకి వస్తున్నారు, సెటిల్ అయిపోతున్నారు, ఎక్స్‌పాన్షన్ చేస్తున్నారు.
మీరు హార్డ్వేర్ షాపులు పెడతారు కదా, మీరు మూడు ఎగ్జాంపుల్ స్వీట్ షాపులు, హార్డ్వేర్ షాపులు, టైల్ షాపులు, వీళ్ళందరూ ఎవరు మేడం?
హార్డ్‌వేర్.
మన వాళ్ళు కాదు.
ఆ!
పటేల్స్ ఉంటారు, గుజరాతీస్ ఉంటారు, మార్వాడీస్ ఉంటారు.
హ్మ్.
వాడు వచ్చినప్పుడు చిన్న ఈ మాత్రం కొట్టుగా తీసుకుంటాడు రెంట్కి, తర్వాత ఆ బిల్డింగ్ రెంట్ తీసుకు, తర్వాత ఆ బిల్డింగ్ అటు రెండు ఇటు రెండు మొత్తం ఐదు బిల్డింగ్లు కొంటాడు. మన వాళ్ళు వెళ్ళి బయట బతకడం చాలా కష్టం.
హ్మ్. అవును.
సో లైవ్ ఎగ్జాంపుల్ టైల్ షాపులు అందరూ మన వాళ్ళు ఉంటారు చూడండి, ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు.
అవును.
సో వాళ్ళ కమిట్మెంట్ ఎట్లా ఉంటుందంటే ఎంప్లాయ్మెంట్ మళ్ళీ జీతాలు ఇవ్వడం, మొత్తం తిండి రూడ్ అన్నీ ఇస్తారు, నెలకు ఐదు వేలు పదివేలు ఇస్తారు.
హ్మ్.
డెడికేటెడ్గా చేస్తే సంవత్సరం one year leave, one month leave, మిగతా పదకొండు నెలలు కంప్లీట్ డే అండ్ నైట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కమిట్మెంట్ వేరు. పెళ్ళిళ్ళు కూడా వాళ్ళే చేస్తారు. ఆ కమిట్మెంట్ మళ్ళీ రావడంటే నేను చెప్పాను మార్వాడీస్లో ఏంటంటే బ్లడ్లో బిజినెస్ ఉన్నది.
హ్మ్.
మనం బిజినెస్ బ్లడ్కి ఎక్కిస్తాం, మన బ్లడ్లో ఉండవు, మనకు బిజినెస్ లేదు కూడా మనం ఎక్కించుకుంటాం. So I worked with Tata Birlas for some years.
Okay.
అక్కడ నేను నేర్చుకున్నాను బిజినెస్ అంటే ఏంటి. వాళ్ళు మొత్తం కంప్యూటర్లో ఏం వాడు చిన్న చిట్టుతో పెద్ద కోట్లు బిజినెస్ చేస్తారు.
ఓకే.
సో ఓవరాల్గా తెలంగాణలో రేట్లు పెరిగినా ఇప్పుడు పెట్రోల్ రేట్ పెంచారు మేడం మార్కెట్లో, సెంట్రల్ గవర్నమెంట్ పది రూపాయలు పెంచింది, వాళ్ళ మైండ్లో ఐదు రూపాయలే ఉంటుంది. కానీ అపోజిషన్ ఏం చేస్తారు, అడ ఎట్లా ఎట్లా పెంచాలంటే ఎంత చేయాలంటే ఒక కనీసం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించాలంటారు.
హ్మ్.
వాళ్ళు గోల్ రీచ్ అయినట్టే లేదా, ఐదు రూపాయలు పెరగాలి, పది రూపాయలు పెంచారు.
హ్మ్.
సో ఇక్కడ అపోజిషన్ సాటిస్ఫై చేయాలి, పబ్లిక్ని సాటిస్ఫై చేయాలి, మన క్యాబినెట్ సాటిస్ఫై చేయాలి.
ఓకే.
ఇదన్నీ అయిన తర్వాత కొన్ని మొదటి రెండు వారాలు స్ట్రిక్ట్గా సైకిల్ తొక్కుతాం, తర్వాత మళ్ళీ కార్లు వస్తాయి రావు.
హ్మ్. <chuckles> అఫ్‌కోర్స్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఈ డెసిషన్ ఈ కొత్త గవర్నమెంట్ తీసుకుందా?
ఇవన్నీ టెంపరీ ఫేస్ ఉంటుంది.
లేదంటే ఇన్ని ఇయర్స్ పర్టిక్యులర్‌గా పెట్టిన తర్వాత పెంచాలి పెంచాల్సిందే ఏమైనా రూల్?
అట్లా స్టాండర్డ్ స్టాండర్డ్ రూల్ ఏదేమన్నా two thousand twenty two twenty త్రీలో పెరిగిన రేట్లు కేసీఆర్ హయాంలో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి రెండుసార్లు పెరగడం అనేది వాస్తవం.
ఓకే. ఓకే.
అది అప్రిషియేషన్ కావాలి కదండి. ఇప్పుడు మీరు ఇవాళ కొనుక్కున్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు రేట్ లేకపోతే మీకు ఇన్వెస్టర్ అదే రేట్లో ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మీకు చెప్తే నైన్టీన్ సెవెంటీస్లో పదకొండు రూపాయలు పదిహేను రూపాయలు గజం ఉండేది. ఎంత ఈ రోజు ఎంత తెలుసా?
హ్మ్. పదకొండు, పన్నెండు.
మూడు నాలుగు లక్షలు. క్లబ్ హౌస్ దగ్గర మూడు లక్షలు, మూడు నాలుగు లక్షలు, కొద్ది ముందుకు వెళ్తే మూడు మూడు లక్షలు, రెండున్నర లక్షలు తక్కువ ఎక్కడ లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
జేబేరి అధినేత మురళీమోహన్ గారు నా ఫంక్షన్ కూడా వచ్చారు. ఆయన చెప్పారు నా మీటింగ్లో, ఆయన గూగుల్ ఆఫీస్ ఉంది కదా కొండాపూర్ దగ్గర కొత్తపేట, దానికి ఎదురుగా జేబేరి ఎన్క్లేవ్ అని ఒక లేఅవుట్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
దాంట్లో ఏడు వందల యాభై రూపాయలు అమ్మారంట అప్పట్లో నైన్టీన్ నైంటీస్లోను నైంటీ సెవెన్ సమ్ మన చంద్రబాబు నాయుడు హయాంలో.
ఓకే. హ్మ్.
ఈరోజు ఎంత ఉంది? రెండున్నర లక్షలు గజం. మెయిన్ రోడ్డుకి లోన్ ఉంటుంది అది.
హ్మ్.
మరి how many times it is increase?
అలా నేను వంద ఎగ్జాంపుల్, నేను వైజాగ్లో పన్నెండు రూపాయలకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో గజం పన్నెండు రూపాయలకి మూడు వందల గజాలు మూడు వేల ఆరు వందలకి ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్ మా డాడీ కొన్నాడు. మూడు వేల ఆరు వందలు ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్లు. ఈరోజు eighty ninety thousand rupees per square yard అయింది.
ఓకే.
సో రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టినాడు అయితే ఒకటి ఏంటంటే prevention is better than cure. You should have a proper legal title, title క్లియర్గా ఉండాలి, లొకేషన్లో డెవలప్మెంట్స్ ఉండాలి, బిల్డర్ బ్రాండ్ బాగుండాలి, అవన్నీ ఉంటేనే మీకు రేట్ వస్తుంది, లేకపోతే రేట్ రాదు.
రైట్. ఇప్పుడు ఈ లీగల్ ఇష్యూస్ అన్నారు. ఇప్పుడు ఒక భూమిని లేదంటే ఒక ఇంటిని తీసుకున్నప్పుడు అవి కొన్ని లీగల్ ఇష్యూస్ ఉంటాయి, లైక్ పర్మిషన్స్ లేకపోయినా కట్టేసి అమ్ముతూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అవి చెక్ చేసుకోవడం ఎలా అంటారు? అంటే అంత నాలెడ్జ్ ఉండకుండా క్యాష్ రూపంలో సడన్ గా తీసేసుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. తర్వాత అవి కొన్ని ఏళ్ళుగా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఇలాంటి ఇష్యూస్ తెలుసుకోవాలి అంటే?
దానికి ముందు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పది కోట్లు డీల్ చేస్తున్నాను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. పది కోట్లు ప్రాపర్టీ అమ్ముతున్నాం బంజారా హిల్స్లో. అన్నీ మూడు నెలలు బట్టి డిస్కషన్ జరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ టైం రోజు మూడో భార్య రెండో కొడుకు వచ్చాడు రంగంలోకి.
ఓకే.
మూడో భార్య
రెండో కొడుకు
వచ్చి నా షేర్ ఉంది, నా డబ్బులు ఇవ్వదు, డీల్ అని కత్తి పట్టుకొని వచ్చాడు ఆయన. ఆ బయర్స్ పారిపోయారు.
<laughs> ఓకే.
ఇది వీటితో కొనుక్కుంటే లేని ఇవాళ అందరూ Jr NTR గారి కేసు విన్నారా మీరు? మొన్న అయింది.
అవును, ల్యాండ్ ఇష్యూ సంథింగ్ కోర్టుకు వెళ్ళారు అని చెప్పి నాకు ఇన్ డీటెయిల్ గా తెలియదు.
Land issue. సో నేను మాట్లాడా మన ఛానల్లోనే మాట్లాడాను టాపిక్ అది సరితతో. So what I'm saying is మనం prevention is better than cure. వచ్చిన తర్వాత చేతుల్లో కాలే కాకులు పట్టుకుంటే కాలవలసిన కాలిపోయింది. So best way if you are a first time buyer, if you are a second time buyer.
Jr NTR లాభపడ్డారా నష్టపోయారా?
నడుస్తుంది కేసు,
ఇంకా నడుస్తుంది. ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు.
తెలియదు.
ఓకే, హీరోకే కష్టాలు తప్పట్లేదు అయితే.
ఆయన మోసం చేసి మీలాంటి మహిళే, అంటే మీరు కాదు కానీ మీలాంటి మహిళ సుంకు గీత.
ఓకే.
ఆయన ఏం చేశారు, ముప్పై ఆరు లక్షల ప్రాపర్టీ టూ థౌజండ్ త్రీలో కొన్నారు. అప్పుడు అడిగారంటే ఎన్టీఆర్ గారు, ఈ ప్రాపర్టీ మీద ఏమైనా లావాదేవీలు ఉన్నాయంటే ఒక బ్యాంక్లో లోన్ ఉంది అని చెప్పారంట. ఆయన క్లియర్ చేసుకొని కొనుక్కొని రిజిస్టర్ చేసుకుంటారు. ఆరు వందల డెబ్బై గజాలు జూబ్లీహిల్స్లో మంచి ఏరియాలో ప్లాట్ రెసిడెన్షియల్. తర్వాత ఆయన ఇల్లు కట్టుకున్నాడు, అన్ని చేశాడు. ఆయన కొన్న ఐదు సంవత్సరాల దాకా ఏం లేకుండా ఐదు ఆరు సంవత్సరాల తర్వాత నాలుగు బ్యాంక్ మేనేజర్లు ఫోన్ చేస్తున్నారు, నలుగురు డిఫరెంట్ బ్యాంక్స్, దీని మీద ఈఎంఐలు కట్టలేదు కట్టలేదు మీ ప్లాట్ కబ్జా చేస్తామని. ఈయనే తెలియదు. సో ఈయన అడిగారంట, నేను తీసుకోలేదు కదా అప్పు అంటే, ప్రస్తుతం ప్రాపర్టీ ఎవరి పొజిషన్లో ఉంటే వాళ్ళు కట్టాలన్నారు. అప్పుడు ఆయన డిఆర్టీకి వెళ్ళాడు, డెట్ రికవరీ. వాళ్ళు ఏమన్నారంటే నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని సబ్మిట్ చేయి, వీళ్ళు డిస్కస్. సో అంత ట్రిపుల్ ఆర్ వచ్చాక వరల్డ్ లెవెల్ ఫిగర్నే ఆ లేడీకి ఎవరో దండం పెట్టాలి. ఆ డేర్నెస్ అంటే మామూలు you're not talking to ఆయన ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు కొనుక్కున్నాడు ఈ ప్రాపర్టీ ఎవరు junior two thousand three.
ఈ రోజు థర్టీ ఫైవ్ ఫార్టీ అనుకుంటుంది ఒకటో రేజ్. అలా అంటే ఆయనకి ప్రకారం ఆయన అనుకుంటే ఆయన ప్రైవేట్ జెట్ ఆయనకు ఉంది, చార్టెడ్ అకౌంట్ ఉంటాడు, ప్రోగ్రామ్ హెడ్ ఉంటాడు, లాయర్ ఉంటాడు, అందరూ ఆయన అవైలబుల్ కదా. ఆయన మరి ఈసీ తీసుకున్నాడా లేదా, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, లింక్ డాక్యుమెంట్ తీసుకున్నాడా లేదా, అవన్నీ తెలియదు.
ఉమ్,
అది బయటకు వస్తే కానీ, అంటే ఒక్క ప్రాపర్టీకి ఐదు బ్యాంకులు లోన్ ఇవ్వడం పెద్ద కుమ్మక్క అది.
అవును.
ఒక ప్రాపర్టీకి ఒకలే లోన్ ఇవ్వాలండి.
ఉమ్,
ఐదుగురు బ్యాంకులు ఇచ్చారంటే there is pre planned.
ఉమ్,
అందరూ కుమ్మక్కే మాట్లాడుకునే చేసుకున్నారు.
ఓకే.
సో తెలివిగా
అంటే ఇప్పుడు ఒక బ్యాంక్ లో లోన్ ఉన్న విషయం మరొక బ్యాంక్ కి మామూలుగా తెలుస్తుంది కదా?
తెలుస్తుంది, సెంట్రల్ బ్యాంక్ సెంట్రల్ డేటాబేస్ అని ఉంటుంది.
ఓకే.
అందులో లిస్ట్. ఇప్పుడు మన ప్రాపర్టీ మార్ట్గేజ్ అయితే కొన్ని ఈసీ తీసినప్పుడు తెలిసిపోద్ది ఈ ప్రాపర్టీ మీద లోన్ ఉంది, మార్ట్గేజ్ ఉందని.
ఉమ్,
అది తెలియలేదు అనేది it's managed.
Okay.
So owner ఏం చేశారంటే అమ్మిన దాకా ఈఎంఐస్ బాగా కట్టారు, అమ్మిన తర్వాత మానేశారు.
ఉమ్,
ఈ లోన్ ఎప్పుడు తీసుకున్నారు తెలుసా? నైన్టీన్ నైన్టీ సిక్స్లో.
Oh my God.
So coming back to your question, best నేను అడ్వైజ్ ఇచ్చేదంటే go for a professional agent or realtor best.
ఉమ్,
ఆ ఏజెంట్లు కూడా మోసం చేస్తాను, మీరు నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారు, అది కూడా ముందే ఆన్సర్ చేస్తున్నాను.
ఉమ్,
ఇప్పుడు మనం మోసపోయి ఉన్న మోసపోయేంత టైం మనం ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ మోసం చేసేవాడు చేస్తాడు, చెప్పేవాడికి వినేవాడు ఎప్పుడూ లోకువే.
ఉమ్,
సో మీరు మోసపో ఇప్పుడు లంచం తీసుకోవడం తప్పు కదండి,
ఇవ్వడం తప్పు.
సో ఆయన మోసం చేయడం తప్పు కదా, మనం మోసపోవడం తప్పు.
ఓకే, సో పూర్తి అవగాహనతో ఉండాలి.